పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు అనేది నానుడి. అయితే ఈ చెట్ల విషయంలో విభిన్న వాదనలు వినిపిస్తున్నాయి. ఈ చెట్లను కోనో కార్పస్, ఏడాకుల చెట్లు, డెవిల్ ట్రీ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ చెట్లు మానవ మనుగడకు, పర్యావరణానికి హాని కలిగిస్తాయని పర్యావరణవేత్తలు చెప్తున్నారు. అయితే సీసీఎంబీ ఈ చెట్ల వల్ల ఎలాంటి హాని జరగదని, ఈ చెట్ల వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయని పేర్కొంటోంది. ఈ మొక్కలు చూసేందుకు అందంగా ఉంటాయి. నాటితే ఏపుగా పెరుగుతాయి. కొద్ది రోజుల్లోనే మొత్తం కమ్మేస్తాయి. చల్లని గాలిని ఇస్తాయి. సేద తీరేందుకు మంచి నీడను కూడా ఇస్తాయి. అయితే వీటి నుంచి వచ్చే గాలిని పీలిస్తే శ్వాసకోశ ఇబ్బందులు ఏర్పడతాయని పర్యావరణవేత్తలు చెప్తున్నారు. ఈ వృక్షాల పుప్పొడి కూడా అత్యంత ప్రమాదకరమైందని వారు అంటున్నారు. ఈ చెట్ల వేర్లు 80 మీటర్ల వరకు భూమి లోపలికి వెళ్లి నీరు తాగిస్తాయని చెప్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లోని పలు ప్రాంతాల్లో చాలా చోట్ల ఈ మొక్కలను తొలగించాలని ప్రజలు ఆయా ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్న ఘటనలు ఉన్నాయి. ఈ చెట్లు ఎక్కువగా రోడ్డు డివైడర్ల మధ్యలో, నర్సరీలో, విద్యా సంస్థల్లో పెంచుతున్నారు. నెల్లూరు జిల్లా పొదలకూరులోని బాలుర ఉన్నత పాఠశాలలో ఈ చెట్లు పెద్ద సంఖ్యలో ఉన్నాయి. ఈ సందర్భంగా పాఠశాల సైన్స్ ఉపాధ్యాయులు ఏవి సుధాకర్ మాట్లాడుతూ ఈ చెట్ల పెంపకంపై పలు వాదనలు, అనుమానాలు ఉన్నాయని, వీటిపై ప్రభుత్వం సమగ్ర అధ్యయనం చేయాల్సిన అవసరం ఉందని అన్నారు. హెడ్ మాస్టర్ కె సనత్ కుమార్ మాట్లాడుతూ ఈ చెట్లను ఇలాగే ఉంచాలా లేక తొలగించాలా అనేది ప్రభుత్వం నుంచి వచ్చే ఆదేశాలను బట్టి నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. కోనో కార్పస్ మొక్కలపై ప్రజలు రోజురోజుకి పెరిగిపోతున్న అపోహలతో కేంద్ర ప్రభుత్వం 4 రోజుల క్రితం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మొక్కలను కొత్తగా నాటొద్దని, ఉన్నవాటిని నరకొద్దంటూ ఆదేశాలు జారీ చేసింది.
దానివల్ల ఆక్సిజన్ రిలీజ్ అవుతుంది, చాలా ఎక్కువ మోతాదులో ఆక్సిజన్ ఇస్తుందని కూడా శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఏదేమైనా కానీ దీని మీద మేము ప్రభుత్వ స్కూళ్ళల్లో మేము ఏ నిర్ణయం దీని మీద తీసుకోలేం కాబట్టి మేము దీని గురించి సమగ్ర అధ్యయనం చేసి గవర్నమెంట్ వారు దీని మీద ఒక నిశ్చిత ఒకటి స్కూల్కి మాకు ఇస్తే దాని మీద మేము నిర్ణయం ఏదైనా తీసుకుంటాం. అంతమించి దీని మీద మేము కొట్టేయటం కానీ వీటిని ఇంకా పెంచడం కానీ అయితే నిర్ణయం మేము తీసుకోలేము.
సిసిఎంబి శాస్త్రవేత్తల ప్రకారం ఈ కోనోకార్పస్ అనేది చాలా మంచి ఔషధ గుణాలు కలిగినటువంటి మొక్క. వాటి యొక్క ఆకులు అనేటివి ఈ యొక్క డయాబెటిక్ కానీ అదేవిధంగా యాంటీ బ్యాక్టీరియల్ డ్రగ్గా ఉపయోగిస్తారని చెప్పేసి తెలియజేస్తున్నారు. అదేవిధంగా పర్యావరణవేత్తలు మాత్రము ఈ కోనోకార్పస్ మొక్కల వలన యొక్క మానవ జీవనానికి కొంత ఆటంకం కలుగుతుందని చెప్పేసి వెలుబుస్తున్నారు. ప్రభుత్వం కూడా మొదటగా ఈ హరితహారంలో భాగంగా వీటిని పెంచడం, తదుపరి కాలంలో ఈ మొక్కలను తొలగించేటువంటి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి వీటిపైన సమగ్ర అధ్యయనం అనేది అవసరం. కాబట్టి వేలల్లో నాటినటువంటి, లక్షల్లో నాటినటువంటి ఈ మొక్కలను తొలగించడం అనేది భావ్యం కాదు.